Hlo guys, అందరూ bigboss చూస్తున్నారా? bigboss బొక్క బాస్లా ఉంది. ఎందుకు వచ్చిందంటే agnipareeksha అని చెప్పి boggupareeksha చేసేస్తున్నారు సామాన్యులు. వాళ్ళు కొద్దిగా సెలబ్రిటీసే, సోషల్ మీడియాలో ఇన్స్టాలో బాగా ఫేమస్ అయ్యారు. సెలబ్రిటీస్లో ఉన్నదేంటి, సామాన్యులు లేనిదేంటి? వీళ్ళు కూడా కొద్దిగా సెలబ్రిటీసే కదా, ఎందుకంత agnipareeksha అని చెప్పి boggupareeksha చేసింది. మరీ అంత ఏటకారమా సామాన్యులు అంటే? నేను బాగా వెళ్ళలేదు బాబు, సెలెక్ట్ అవ్వడం కూడా మంచిది. ఆ సెలవులు గట్రా నిజంగా పగలగొట్టలేదు కానీ అంతలా పగలగొట్టేస్తున్నారు. గుండె గించే డేర్ అండ్ డాష్ ఏటో ఏం టెస్ట్లు ఏటో మరి అంత దారుణమా? ఏ అలాగలా పంపించకూడదు సెలబ్రిటీలాగా. వీళ్ళకి ఇన్ని టెస్టుల సామాన్యులు అంటే అంతలోకువా? అందుకే అలా తిట్టా. agnipareeksha ఎలాగుంటే ఉండే కొలది ఏం చేస్తారు ఏంటో, ఎలా సామాన్యుని గట్టెక్కిస్తారు ఏటో, గెలిపిస్తారు ఓడిపిస్తారు. అందరికీ సమానంగా ఇవ్వాలి. వాళ్ళు ఏమో పాటలతో డ్యాన్స్లు వేస్తున్నారు, వీళ్ళని మామూలుగా తీసుకుంటున్నారు. ఏంటో.